హాయ్ అండి, Chaturya C S K YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈ పువ్వులు ఏమిటి అనుకుంటున్నారా? నేను మూడవ శుక్రవారం మణిద్వీప వర్ణన పూజ అయితే చేసుకున్నానండి. దాన్ని ఆ పూజ కోసమని నేను పువ్వులు అయితే తొమ్మిది సార్లు చదివానండి. అందుకనే తొమ్మిది రకాల పువ్వులతో చేసుకున్నాను. అసలు ముప్పై రెండు రకాల పువ్వులు దొరుకుతాయని చూశాను, కానీ నాకు అందుబాటులో దొరకలేదండి. అందుకని చెప్పి తొమ్మిది రకాల పువ్వులతో తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన చదువుకొని చేసుకున్నానండి. గులాబీలు, చామంతులు, కనకాంబరాలు, నందివర్ధన, ఈ గులాబీ పూలు, ఈ పువ్వులన్నిటితో నేను చేసుకున్నాను. కానీ చక్కగా చాలా బాగుందండి. నేను మూడవ శుక్రవారం సాయంకాలం అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఉదయం నుంచి ఉపవాసం అని కాదు కానీ అల్పాహారం అయితే తీసుకున్నానండి. బియ్యంతో వండేది ఏది తీసుకోకుండా అల్పాహారం తీసుకొని నేను పూజ అయితే చేసుకున్నానండి. చక్క చాలా తొమ్మిది సార్లు చదువుకొని, అది ఇప్పుడు ఎందుకంటే చెప్తున్నాను, ఎవరైనా ఇంకా మనకి ఇంకొక శుక్రవారం ఉంది కదా, నాలుగో శుక్రవారం ఎవరైనా చేసుకుంటారేమో అని నేను పెట్టానండి. చేసుకోవాలనేం కాదు, మిగతా శుక్రవారాల్లో కూడా మనం ఎప్పుడు ఆ తల్లిని పూజించుకోవచ్చు. కాకపోతే ఈ శ్రావణ మాసం అనేది ఒక ప్రత్యేకతగా మనం స్త్రీలు అనేది చూస్తాం కాబట్టి అమ్మవారికి ఆ పూ పూజలు అనేవి బాగుంటుందని నేను పెట్టానండి. కొంచెం లేట్ కూడా అయ్యింది. అలాగే కృష్ణాష్టమి రోజు కృష్ణయ్యకు కూడా తులసిమాలలు వేసుకొని ఏదో సింపుల్గా నాకు తోచిన విధంగా నేను పూజ అయితే చేసుకున్నాను. ఎప్పుడు కృష్ణయ్యకి ఎప్పుడు అలంకరణ అది అన్నీ చేసుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఈసారి అయితే కొంచెం సింపుల్గా చేసుకున్నాను. ఇంకా కోవిలికైతే వెళ్ళి తండ్రికి పూజ అది చేసుకున్నానండి. కృష్ణాష్టమి రోజు అయితే నేను ఎవరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు అయితే చెప్పుకోలేదు, ఇప్పుడు చెప్తున్నానండి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మణిదీప వర్ణన పూజ అనేది నాకు చాలామంది పేరెంటాలకు పిలిచేవారండి. నేను వెళ్ళి తాంబూలాలు పూజ అయిన తర్వాత వాళ్ళతో చదివి పేరెంటాలకు వెళ్ళి తాంబూలం తీసుకునేటప్పుడు నేను చెయ్యాలి అని అనుకునేదాన్ని. కానీ నాకు ఎప్పటికప్పుడు డిలే అవ్వేదండి. అంటే చేసుకు చదివేదాన్ని కానీ పూజ చేయడం అయితే అవ్వేది కాదు. పూజ అంటే పువ్వులతో పూజ చేయడం అవ్వేది కాదండి. అందుకనే ఈసారి అయితే ఆ తల్లి నాకు అనుగ్రహించారండి. నేనైతే ఆ పూజనైతే చక్కగా చేసుకోగలిగాను తొమ్మిది రకాల పువ్వులతోని. అలాగే ఇంకా నాలుగో శుక్రవారం కూడా ఉంది, ఎవరైనా చేసుకుంటే చాలా మంచిది కదా అమ్మవారి పూజ. మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ శ్రావణ మాసంలో చేసుకుంటే ఇంకా మంచిది కదా అని నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. కొంచెం లేట్ అవుతుంది, అయినా సరే ఎంతమంది చూస్తే అంతమందికి వెళ్తుంది కదా అని నేను ఇప్పుడు పెడుతున్నానండి.